ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి భగవద్గీతే భవద్వేషిణి. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. వంద రోజుల్లో భగవద్గీత ఏడు వందల శ్లోకాల పారాయణం అభ్యాసం అధ్యయనం మనం ఇరవై రోజులు పూర్తి చేసుకున్నాం. ఇరవయో రోజున పరమాత్మ మనకి ఒక జగచ్చక్రం చెప్పాడు. ఆ జగచ్చక్రం ద్వారా మన కర్మలన్నీ, కర్మలకు మూలం వేదములని, ఆ వేదములు అక్షర నిరాకార నిర్గుణ సచ్చిదానంద ఘన పరబ్రహ్మ యొక్క సృష్టి అని, అవి అపౌరుషేయాలని, ఆ అక్షర బ్రహ్మ ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాడని, ముఖ్యంగా మనము నిష్కామ కర్మయోగంలో చేసే విహిత కర్మలు వాటిలో నిత్యము ప్రతిష్టమై ఉంటాడని, ఇలా చేసేవారు ఆత్మవంతులవుతారని, ఆ జగచ్చక్రాన్ని విశ్వసింపని వారు స్వార్థపరులైనా ఉండాలి లేదా ఇంద్రియలోలులైనా ఉండాలి. వీరి జీవితం వ్యర్థమని కృష్ణ పరమాత్ముడు బోధించడం జరిగింది. అందుకని ఇటువంటి చక్రాన్ని విశ్వసిస్తూ ఆత్మవంతంగా ఎదిగి జనకాదులు అనే శ్రేష్టమైన పురుషులు మన చరిత్రలో భగవద్గీత ఉపదేశానికి ముందు ఉన్నటువంటి జనక మహారాజు, ప్రహ్లాదుడు, నారదుడు, వ్యాసమని వ్యాసముని, శుకముని, ఇటువంటి శ్రేష్టమైన పురుషులు నెలకొల్పినటువంటి ప్రమాణాలని సాధారణ మానవులు ఎప్పుడు అనుసరిస్తూ ఉంటారని, యద్యదా చరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే. కాబట్టి మనం శ్రేష్టమైన పురుషుల యొక్క ఆచరణలో జీవితం కొనసాగించాలని కృష్ణ పరమాత్ముడు బోధించి, మరి ఆ విధమైనటువంటి శ్రేష్టమైన పురుషులు వారి గత జన్మ వాసనను కరిగించుకొని గుణాలకు అతీతంగా ఉంటూ వారి యొక్క పరిశుద్ధాత్మతో వారు ఈ ప్రపంచంలో చేయవలసిన కర్మలంటూ ఏముండవు. ఎందుకంటే వారు ఆత్మవంతంగా పరమాత్మ ప్రాప్తి నందిన వారు. ఈ ప్రాపంచిక విషయాలు సుఖాల కోసం వారు వెంపర్లాడేది పాకులాడేది ఉండదు. అదే చెప్తూ స్వామి, నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన. ఈ ముల్లోకములలో ఏ కొంచెమైనను తమ స్వార్థం కోసం వారు చేయవలసిన కర్మలంటూ ఏమి ఉండవు. నవాప్తమవాప్తవ్యం. ఈ ప్రపంచంలో వారు పొందలేనిదంటూ ఏమి లేదు, అదేవిధంగా పొందవలసింది కూడా ఏమీ లేదు. పరమాత్మకు ఈ ప్రాపంచిక విషయాలు చాలా అల్పమైనవి. ఆత్మజ్ఞానికి, పరమాత్మ ప్రాప్తి నందినటువంటి పురుషునకు పరమాత్మ ప్రాప్తే లక్ష్యం, అదే శ్రేష్టం, అదే పరమం. అందుకని వాళ్ళు ఈ ప్రపంచంలో చేయవలసిన కర్మలు లేవు. కానీ వాళ్ళు కర్మలు చేయకుండా ఉండరు. అవి విహిత కర్మలు, లోక కళ్యాణార్థము, లోకహితము కోసము వాళ్ళు కర్మలు చేస్తూనే ఉండాలి, చేస్తూ ఉంటారు అని చెప్తూ ఇరవై మూడో శ్లోకంలో యది హెవం యది హెహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రిత మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వశః. వారు చేయవలసిన కర్మలను చాలా సావధానంతో చేయాలి.
వాళ్ళు చేసే నిష్కామ కర్మ, ఫలాపేక్ష రహితంగా చేసే కర్మ, కర్మణ్య తంద్రిత, వారు చాలా సావధానంగా చేయాలి. ఎందుకంటే వారిని చూసి అనుసరించే వాళ్ళు మనుషులు కూడా అటువంటి కర్మలే చేస్తారు. వారు ఏమాత్రము అలసత్వం కానీ సోమతనం కానీ కర్మలను చేయకుండా ఉండడం కానీ ఉండకూడదు అని ఇరవై మూడో శ్లోకంలో స్వామి, ఓ పార్థ, ఎప్పుడైనను నేను సావధానుడనై కర్మలయందు ప్రవర్తింపకున్నచో లోకమునకు గొప్ప హాని సంభవించును. ఎందుకనగా మనుష్యులందరూ అన్ని విధముల నా మార్గమునే అనుసరింతురు. అనగా శ్రేష్టమైన పురుషుల మార్గాన్నే లోకులు అనుసరిస్తారు. అందుకని ఇటువంటి ఆత్మజ్ఞానం కలవారు ఇరవై నాలుగో శ్లోకం చెప్తున్నారు. వాళ్ళు కన్నా కర్మలు చేయకుండా అశ్రద్ధ చేశారంటే, చేయవలసినవి చేయకుండా ఇక చేయవలసిన పని లేదని కర్మలే మానేస్తే కర్మ సంకరం ఏర్పడుతుంది అని కృష్ణ భగవానుడు ఇరవై నాలుగు శ్లోకం చెప్తున్నారు. ఉత్సీదేయురిమే లోక నా కుర్యాం కర్మ చేతస సంకరస్య చ కర్తాహం ఉప ఉపహన్యామిమాం ప్రజాః. ఈ శ్లోకంలో పరమాత్మ చెప్తున్నాడు, నేను ఈ కర్మలు చేయడం మానినచో లోకలం లోకములన్నీ నశించును. పంచభూతాలు సూర్యచంద్రాదులు గతులు తప్పుతాయి. నీరు పల్లానికి పారదు, గాలి వీచదు. మనుషులు తెలివి మారిన వారే మనుషులు తెలివి మారిన వారే అల్లకల్లోలముగా వాళ్ళ ప్రవర్తన దిశానిర్దేశం లేక ఒక క్రమశిక్షణ లేక ప్రవర్తిస్తారు. దానివల్ల సమాజమంతా అల్లకల్లోలమవుతుంది, నష్ట నష్టాల పాలవుతుంది అని పరమాత్ముడు ఈ ప్రజా నష్టం కూడా కలుగుతుందని చెప్పి చెప్తున్నారు. అందులకు ఆ శ్రేష్టమైన పురుషుడే కారకుడవుతాడని కూడా చెప్తున్నారు. అందుకని ఆత్మజ్ఞాని తనకు చేయవలసినటువంటి కర్మలు లేకపోయినా లోక కళ్యాణార్థం నిష్కామంగా సమత్వ బుద్ధితో ఈ కర్మలు ఆచరించాలని, తప్పక ఆచరించాలని ఇరవై నాలుగో శ్లోకంలో చెప్పి, ఎవరైతే లోక కళ్యాణం లోక కళ్యాణం కోరేవారు వారు చేయు కర్మలు జ్ఞానవంతంగా ఉంటాయి, శ్రేష్టంగా ఉంటాయి, ఆదర్శవంతంగా ఉంటాయి, ప్రామాణికంగా ఉంటాయి, ఆచరణీయంగా ఉంటాయి. అవి నిష్కామంతో ఉంటాయి. మరి ఇతరుల సామాన్యమైన ప్రజలు సకామంతో, ఫలాపేక్షతో సంపాదించి దాచుకోవడంలోనే నిమగ్నమై ఉంటారు. మరి సామాన్యులకి ఆత్మజ్ఞానికి చాలా తేడా ఉంటుంది. పరమాత్మ ఏం చెప్తాడంటే, నీవు నిష్కామ కర్మను సామాన్యులు ఏ విధంగా అయితే ఆసక్తితో సమా సకామ కర్మలు చేస్తారో అంతే ఆసక్తిగా నీవు నిష్కామ కర్మలను చేయాలి. ఇది లోక కళ్యాణం కోసం. అందుకని ఈ శ్లోకం సక్తాహ కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత. విద్వాంసులు అంటే పండితులు, ఆత్మజ్ఞానులు, వారు ఆసక్తిగా కర్మలు చేయాలి. ఏ కర్మలు? నిష్కామ విహిత కర్మలు. కుర్వాన్ విద్వాంస్ తథా సక్తః. ఏ విధంగా అయితే అజ్ఞానులు, ఫలాపేక్షం కలవారు, సామాన్యులు ఎంత ఆసక్తిగా చేస్తారో ఫలాల కోసం, అంతే ఆసక్తిగా వీరు కర్మలను ఆచరింపవలెను. ఓ భారత, అజ్ఞానులు కర్మయందు ఆసక్తులై వాటిని ఆచరించినట్లుగా విద్వాంసుడు అనగా ఆత్మజ్ఞాని కూడా లోకహితార్థమై ఆసక్తిరహితుడై కర్మలను ఆచరింపవలెను. సామాన్యులు ఆసక్తితో కర్మలను ఆచరిస్తారు సకామ బుద్ధితో. ఆత్మజ్ఞానులు ఆసక్తి రహితంగా, ఫలాపేక్ష రహితంగా నిర్ నిష్కామ కర్మయోగంలో కర్మలు ఆచరిస్తారు. మరి వీటి మధ్య చాలా అంతరం ఉంటుంది. ఒక దగ్గర మనకి కర్మణః ఫలహేతవః, సకామ కర్మలు చేసేవారు అల్పులు, అజ్ఞానులు అని చెప్పడం జరిగింది. అలా అని నిష్కామ కర్మ చేసేవారు ఆత్మజ్ఞానులై ఉండి మరి ఈ సామాన్యుల బుద్ధులలో భేదాన్ని కలిగించకూడదు. నా బుద్ధి భేదం జనయేత్. నీవు నిష్కామ కర్మ చేస్తున్నావని అది శ్రేష్టమైనదని సకామ కర్మలు చేసేవారి పట్ల అల్పభావం ఉండకూడదు.
వారితో కలిసి కర్మలు ఆచరిస్తూనే మెల్లిమెల్లిగా వారిని కూడా నిష్కామ కర్మయోగి పరిచయం చేయాలి. అలా ఉన్నప్పుడే కర్మలలో ఎటువంటి అలసత్వం కానీ అశ్రద్ధ కానీ లేక కర్మలు చక్కగా స నిర్వహిస్తారని నా బుద్ధి భేదం జనయేత్ అజ్ఞానం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాం యుక్తః సమాచరన్. నిష్కామ కర్మయోగంలో ఉండి సమత్వ బుద్ధితో పండితుడైన వాడు చాలా కర్మలను చక్కగా ఆచరించాలి, సమత్వ బుద్ధితో ఆచరించాలి, ఫలాపేక్ష రహితంగా ఆచరించాలి, సమాజానికి ఆదర్శవంతంగా ఆచరించాలని చెప్పి ఇరవై ఆరు శ్లోకాలు చెప్తూ, పరమాత్మ స్వరూపమునందు నిశ్చల స్థితిని పొందిన జ్ఞాని శాస్త్రవిహిత కర్మలను ఆసక్తితో అంటే ఫలాసక్తితో ఆచరించు అజ్ఞానుల బుద్ధులను భ్రమకు లోను చేయరాదు, తాను గొప్పవాడని శ్రేష్టమని అనిపించరాదు. అనగా కర్మలయందు వారికి అశ్రద్ధను కలిగింపరాదు. పైగా తాను కూడా శాస్త్రవిహితములైన సమస్త కర్మలను చక్కగా చేయిచు వారితో కూడా అట్లే చేయించవలెను. ఇరవై ఆరో శ్లోకం. ఇక ఇంతవరకు కర్మలను ఎలా సక్రమంగా నిర్వహించాలి, నిష్కామంలో ఎలా చేయాలి, సకామంలో ఎలా చేయాలి, వారిద్దరి మధ్య సంఘీభావం ఒక బ్యాలెన్సింగ్గా ఎలా తీసుకురావాలనేది ఇప్పటివరకు చెప్పారు స్వామి. ఇప్పుడు కర్మ యొక్క యథార్థ స్వరూపం ఇది చక్కగా తెలుసుకోమని అర్జునుడు చెప్తున్నారు. ఇది అర్జునుడి నెపంగా మనందరికీ చెప్తున్నారు. మనమందరం తెలుసుకోవాలి. లేదంటే కర్మబంధాల్లో ఇరుక్కొని వ్యాధులు, వ్యధలు, బాధలు, సమస్యలు, చికాకులు, అనేక రకమైన ఇబ్బందులకు ఎదుర్కొంటాం. కాబట్టి ఆ కర్మ యొక్క యథార్థ స్వరూపాన్ని కృష్ణ పరమాత్ముడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాలు చెప్తున్నారు. అసలు కర్మలు ఎందుకు చేస్తాం మనం? కర్మలు ఎవరు చేయిస్తే చేస్తున్నాం? మనం స్వతంత్రులమా లేదా బద్దులమా? ఈ విషయం మనం తెలుసుకోవాలంటే మనము మన కర్మలే మన జన్మలు. గత జన్మలో మనం చేసినటువంటి ఏమైతే కర్మలు ఉన్నాయో స్వార్థంతో, అజ్ఞానంతో, ఒక శాస్త్రయుక్తంగా తెలియక, పరమాత్మ తత్వం తెలియక మనం చేసినట్టుగా అన్ని కర్మలు కూడా అవి బంధాలై వాసనలుగా అది మరుజన్మకు కారణమయ్యాయి. ఈ జన్మలోకి వచ్చామంటే అవన్నీ మనకు వాసనా రూపం జీవితం. ఇదే ప్రకృతి అంటే. ఈ వాసన జీవితము మనకు కారణ శరీరంలో ఉంటాయి.
కారణ శరీరంలో ప్రేరణలై అవి సూక్ష్మ శరీరంలో ఆలోచన రూపంలో అవి కనపడతాయి. ఆ సూక్ష్మ శరీరంలోని ఆచరణలు, ఆలోచనలు మన స్థూల శరీరంలో కర్మలుగా బయటపడతాయి. ఈ కర్మలు మనలో ఉన్నటువంటి గుణాలకు అనుగుణంగా అవి జరుగుతాయి. మనకు గుణాలు తమో గుణము, రజోగుణము, సత్వగుణము. అందుకని స్వామి చెప్తున్నారు, పర్ ప్రకృతే క్రియమాణాని, నీ కర్మలన్నీ కూడా ప్రకృతికి అనుగుణంగా ఉంటాయి. గుణై కర్మాణి సర్వశః, అన్ని కర్మలు కూడా నీ యొక్క గుణాలకు అనుగుణంగానే జరుగుతాయి. కాబట్టి నీ కర్మలన్నీ వాసనలకు అనుగుణంగా, గుణాలకు అనుగుణంగా జరుగుతున్నప్పుడు అహంకారి ఏమనుకుంటారంటే, అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే, ఇది నేనే చేస్తున్నాను అనుకుంటాడు. జ్ఞాని అయిన వాడు, ఈ కర్మ యథార్థ స్వరూపం తెలిసిన వాడు, వాసనారూప జీవితంలో వాసనలే నా కర్మలకు కారణము, నా గుణాలే నా కర్మలకు కారణం అనుకుంటాడు. కానీ అహంకారి అజ్ఞాని నేనే కర్తను అనుకుంటాడు. ఇది చాలా భవబంధం. ఇవి ఈ భావాన్ని, కర్తృత్వ భావాన్ని విడనాడాలి. ఇది ఆధ్యాత్మికతలో అత్యంత ముఖ్యమైన విషయం. ఈ కర్తృత్వ భావన ద్వారా మన భవబంధాలు, మరుజన్మలు కారణమవుతాం. అదే పరమాత్మ చెప్తున్నాడు, వాస్తవముగా కర్మలన్నీయును అన్ని విధముల ప్రకృతి గుణముల ద్వారానే చేయబడుచుండును. నీవు ఆత్మవు కదా, నీవు చేయట్లా, దేహం మాత్రమే చేస్తుంది. అది కూడా వాసనలకు గుణాలకు అనుగుణంగా చేస్తుంది. అహంకార విమూఢాత్ముడు అంటే అహంకారముచే మోహితమైన అంతఃకరణము గల అజ్ఞాని ఈ కర్మలకు నేనే కర్తను అని భావించు. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా మనం తెలుసుకోవాలి, నేను దేహాన్ని కాను దేహిని అనే భావన మనలో రావాలి. అప్పుడే కర్మలకు కర్తమని, కర్తను కాదని తెలుసుకుంటాం. కర్మలు కర్త అంటే ఇది అహంకారంతో మన మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది, మనం అజ్ఞానంగా మిగిలిపోతాము, మరుజన్మకు కారణం కూడా అవుతాయి. అందుకని స్వామి ఇరవై ఎనిమిదో శ్లోకంలో ఓ మహాబాహు, ఓ శక్తివంతమైన బాహులు గల ఓ అర్జున, ఈ విషయం తెలుసుకోవయ్యా. నువ్వు యుద్ధం చేయటమే కాదు, తత్వవిత్తు మహాబాహో, ఈ కర్మ యొక్క తత్వాన్ని బాగా తెలుసుకో, దానికి అనుగుణంగా నువ్వు ప్రవర్తించు. గుణకర్మ విభాగయోహో, గుణాలు కర్మలు వాటి యొక్క రకాలు తెలుసుకో, అవి ఎలా ప్రవర్తిస్తాయో తెలుసుకో. గుణకర్మ విభాగం అంటే గుణములు మనకి మూడు గుణములు, తమో గుణము, రజోగుణము, సత్వగుణము. కర్మలు కూడా స అహిత కర్మలు, విహిత కర్మలు, అకర్మలు అని రకాలు ఉన్నాయి. వాటి గురించి కూడా తెలుసుకో. అవి ఏ విధంగా మన జీవితం మీద ప్రభావం చేస్తాయో కూడా తెలుసుకో. ఇంకోటి చెప్తున్నాను, గుణా గుణేషు వర్తంత అంటే గుణములే గుణముల యందు ప్రవర్తిల్లుచున్నవి. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఇతిమత్వాన సజ్జతే, ఇది తెలుసుకొని నీవు వాటిలో అతుక్కుపోకూడదు. గుణాగుణేన వర్తంతే అంటే మనం పంచజ్ఞానేంద్రియాలు అంటే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మము, ఇవి ప్రపంచంలో ఎప్పుడు పరిగెడుతూ దానికి ఇష్టమైనటువంటి శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలను ఆకర్షించుకొని వాటితో ఉండిపోతాయి. అవి ఎలా అంటే అందరికీ ఒకేలాగుండవు. ఒక్కొక్కరికి గుణాలకు అనుగుణంగా వాళ్ళ ఇష్టం ఉంటుంది. తమో గుణస్థుడికి ఒక రకం ఇష్టమైతే రజోగుణస్థుడికి ఇంకో ఇష్టం ఉంటుంది. అలాగే సత్వగుణస్థుడు కూడా. కాబట్టి వాళ్ళ ఇంద్రియాలు చూసే కోణము వాళ్ళ గుణాలకు అనుగుణంగా ఉంటుంది. దానితోనే వాళ్ళు ఈ ప్రపంచాన్ని చూస్తారు. ఆ గుణాలకు అనుగుణంగానే వాళ్ళు వ్యవహరిస్తారు. తమో గుణం అనుకోండి, సోమరితనం, బద్ధకం, అనుమానం, అపార్థం. రజోగుణం అనుకోండి, కోపము, ఉద్రేకము, మొండిపట్టు, మూర్ఖత్వము. సత్వగుణం అనుకోండి, ధైర్యము, సాహసము, జ్ఞానం ఉంటుంది. ఇంకా విశిష్టమైన గుణాలు ఉంటాయి, ప్రేమ, అనురాగం, ఆప్యాయత, దయ, క్షమ. ఇటువంటి గుణాలతో మనం ప్రపంచాన్ని చూసినప్పుడు వాళ్ళు స్వీకరించే సమాచారం కూడా తేడాలుంటాయి. అందుకని గుణాగుణేషు వర్తంత, అందరూ గుణాలకు అనుగుణంగానే వాళ్ళు ప్రపంచాన్ని చూస్తారు, ఆ విధంగానే కర్మలు చేస్తారు. ఇదే కర్మ యొక్క యథార్థ స్వరూపము. దీన్ని తెలుసుకుని అర్జున, నువ్వు గుణాల పట్ల, నేను ఇంతకుముందే చెప్పాను కదా రెండవ అధ్యాయంలో నలభై ఐదో శ్లోకం, త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. నీవు గుణాలలో ఇరుక్కుపోవద్దు, గుణాలకు అతీతంగా ఎదగాలి, ఆత్మవాన్గా ఎదగాలి. అందుకనే నీకు ఈ యథార్థ స్వరూపాన్ని తెలియజేస్తున్నాను. నువ్వు ఆత్మవాన్గా ఎదుగు, తమో గుణంగా ఉండవద్దు, రజోగుణంగా ఉండవద్దు, సత్వగుణంగా వద్దు. ఈ గుణాలతో నువ్వు కర్మలు చేస్తే అవి భవబంధాలే, నీకు మరలా మరలా జన్మలను తీసుకొస్తాయి, నీకు మోక్షాన్ని ప్రాప్తింపచేయవు. అందుకని నువ్వు ఆత్మగా ఎదగమని చక్కగా ఈ శ్లోకంలో చెప్పి మనం ఈ వంద రోజుల భగవద్గీత పారాయణం ఇరవై ఒకటో రోజు అయిపోయింది. మరలా రేపు ఇరవై రెండో రోజు కలుసుకుందాం. ఓం తత్సత్. నమో నమః. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయో తృతీయోగో నామ కర్మయోగః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. నమస్తే నమస్తే.